ఖమ్మం జిల్లా తల్లాడ మండలం తహసీల్దార్ కార్యాలయంలో లంచం ఘటన వెలుగులోకి వచ్చింది. భూమి పట్టా చేసేందుకు ఒక వ్యక్తి నుండి పదివేల లంచం స్వీకరిస్తూ ముగ్గురు అధికారులు ఏసీబీకి చిక్కారు. లంచం తీసుకున్న వారిలో తల్లడ తహసీల్దార్ వంకాయల Suresh Kumar, revenue inspector Maloth Bhaskararao, data entry operator Shivaji Rathod ఉన్నారని ఏసీబీ అధికారులు వెల్లడించారు. ఈ ఘటనపై కేసు నమోదు చేసి దర్యాప్తు కొనసాగుతున్నది.
గుడ్ ఈవినింగ్ అండి. నా పేరు why Ramesh, D S P A C B Khammam and Bhadradri Kothagudem. ఈరోజు మనం త- తల్లాడ తహసీల్దార్ ఆఫీస్లో ఉన్నాం. ఈరోజు తల్లాడ తహసీల్దార్ గారు వంకాయల సురేష్ కుమార్, ఆర్ఐ ఆ, మాలోతు భాస్కర్ గారు, ఆ, computer operator, Bhubharati computer operator ఆ, శివాజీ రాథోడ్ ఈరోజు ఏసీబీకి ట్రాప్కి గురయ్యారు. వాళ్ళు ఒక రైతు తన పదిహేను కుంటల భూమిని భూభారతి ద్వారా రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి వీళ్ళని అప్రోచ్ అయితే ఆ పదిహేను కుంటల భూమికి వీళ్ళు పదివేల రూపాయలు లంచంగా ఇవ్వాలని డిమాండ్ చేశారు. డిమాండ్ చేసిన తర్వాత యాక్చువల్గా మొదట పన్నెండు వేల రూపాయలు డిమాండ్ చేశారు ఒక పదిహేను గుంటల భూమికి సంబంధించి. రైతు అతనికి ఇష్టం ఇవ్వడం ఇష్టం లేక మమ్మల్ని అప్రోచ్ అయ్యాడు. అప్రోచ్ అయిన తర్వాత ఏసీబీ రంగంలో దిగింది. తర్వాత ఏసీ ఏసీబీ ప్రాసెస్ ప్రకారం మా- మా రికార్డింగ్స్ అవన్నీ మేము కండక్ట్ చేసాం. ఈరోజు ఆ, ఆ పది ఆ పన్నెండు వేలు రిక్వెస్ట్ చేసింటే పదివేలు రెండు వేల రూపాయలు తగ్గించారు. మళ్ళీ రైతు రిక్వెస్ట్ చేశారని చెప్పేసి ఆ, ఇదంతా ట్రాప్లో భాగమే. ఆ తర్వాత తగ్గించిన ఈరోజు ఆ పదివేల రూపాయలు ఇస్తుండగా ఏసీబీ రెడ్ హ్యాండెడ్గా పట్టుకునింది. ఇందులో ఆర్ఐ గారు, ఎంఆర్ఓ గారు, కంప్యూటర్ ఆపరేటర్ ముగ్గురు కూడా ఇన్వాల్వ్ అయినారు. ముగ్గురిని ఈరోజు రెడ్ హ్యాండ్గా చేశాము. ఈరోజు అరెస్ట్ చేస్తాము. రేపు మార్నింగ్ ఆనరబుల్ జడ్జి గారి దగ్గర ప్రొడ్యూస్ చేస్తాం. ఆ, మన మీడియా మిత్రుల ద్వారా ఆ, ఖమ్మం అండ్ భద్రాద్రి కొత్తగూడెం ప్రజానీకానికి రిక్వెస్ట్ చేస్తుంది ఏంటంటే, మిమ్మల్ని ఏ ప్రభుత్వ అధికారి అయినా వాళ్ళు చట్టబద్ధంగా కానీ ఏదైనా వాళ్ళు చేయవలసిన పనికి ఎవరు మిమ్మల్ని ఎవరైనా లంచం డిమాండ్ చేస్తే మీరు ఖచ్చితంగా ఏసీబీని అప్రోచ్ అవ్వచ్చు. మీరు ఏసీబీ పనితీరు గమ- గమనిస్తూనే ఉన్నారు. ఆ, మీరు ఏ టైం అయినా కానీ మీరు round the clock twenty four by seven మీరు ఏసీబీ తోటి మీరు కాంటాక్ట్లో రావచ్చు. అది ఆడ్ అవర్స్ అయినా మేము రెస్పాన్స్ ఇస్తాం. మీ పేరు మీకు చెప్పడం ఇష్టం ఉంటే చెప్పొచ్చు. మీ మీ వ్యక్తిగత వివరాలు కానీ పేరు కానీ ఏదైనా మీ- మీకు చెప్పడం ఇష్టం ఉంటే చెప్పొచ్చు. లేకపోయినా పర్వాలేదు, మేము అడగమది కంపల్సరీ కాదు. కానీ మాకు సబ్జెక్ట్ మా దృష్టికి తీసుకొస్తే దాని మీద ఖచ్చితంగా ఏసీబీ చర్యలు తీసుకుంటుంది. మా toll free number one zero six four, మళ్ళా A C B D S P Khammam number nine one five four three double eight nine eight one. నా government official number D S P A C B Khammam nine one five four three double eight nine eight one. మీకు ఇంకొక చిన్న అపోహ ఏదైనా ఉండొచ్చు. మనం ఏసీబీని అప్రోచ్ అయితే చాలా మంది ఇది ఒక అప్రో అపోహ ఉంటుంది. ఏసీబీని అప్రోచ్ అయితే మనకు జరగాల్సిన పని ఏదైనా పెండింగ్ పడుతుందేమో అని ఉంటుంది. మీరు గమనించారు, ఇ- ఇదే కేసులో ఆ, రైతు రిజిస్ట్రేషన్ గురించి మమ్మల్ని వచ్చి అప్రోచ్ అయ్యారు. రిజిస్ట్రేషన్ కంప్లీట్ అయింది. ఆ, ఏ- ఆ, ఎవరైతే లంచం తీసుకున్నారో అధికారిని అరెస్ట్ చేయడం జరిగింది. సో ఎక్కడ కూడా మీ పని ఎట్టి పరిస్థితి పెండింగ్ జరిగి ఉంచే ప్రసక్తి లేదు. మీది చట్టబద్ధంగా జరగాల్సిన పని అయితే మీ పని ఎట్టి పరిస్థితుల్లో ఆ, జరగకుండా ఆగే ప్రసక్తి లేదు. ఏసీబీ ఖచ్చితంగా మీకు తోడు ఉంటుందని మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నాం. మా toll free number one zero six four.
Okay sir.